పిండి మరికి వెళ్తుందా? బొక్కెడితో వస్తుంది.
ఏంటి మైకేల్, బిర్యానీ తినకుండా వచ్చావంట? ఏడుస్తున్నావేంటి?
చిచి లేదు.
అయితే కళ్ళకి చెమటట్టుంటుంది, తుడుచుకో.
నీ తల్లి, నువ్వెందుకు పెళ్లి చేసుకోవాలా?
మరి నువ్వెందుకు అక్కడికి వచ్చా?
హైదరాబాద్ బిర్యానీ అన్నారు, అందుకే తినడానికి వచ్చా. అవును కదరా?
అవును గురు.
అద్దొద్దులే, నువ్వెందుకు చేసుకోలేదే?
ప్రతిసారి మా నాన్న నాకు పెళ్లి ఫిక్స్ చేసినప్పుడు కరెక్ట్ గా నువ్వు వచ్చి ముందు నుంచుంటావు. ఇంట్లోంచి దిల్లుగా బయలుదేరినా నిన్ను చూసినప్పుడు పిల్లినవుతాను కదా. ఆ ఫాదర్ ఒకడు, నువ్వు పక్కనే ఉన్నా జాన్ని కట్టుకుంటావా బోన్ని కట్టుకుంటావా అంటూ గుండెల్లో గుచ్చుకుంటది. మనసు తట్టుకుంటుందా ఏంటి?
ఏయ్ కంత్రిల్లారా, నీ బాబు నువ్వు ఏం ప్లాన్ వేశారో నాకు తెలుసే. ప్రతిసారి ఊరంతా పిలిచి మైకిల్నే పెళ్ళాడతా మైకిల్నే పెళ్ళాడతా అని నాకు చెక్కు పెట్టావు కదా. ఇప్పుడు చెప్తున్నా నేనిక నీ పెళ్లికి రానే.
రావు కదా?
రానే.
రావు కదా?
మాట అంటే మాట. వెంటనే నువ్వు చేసుకున్నా నేను రాను.
అయ్యా, నువ్వన్నావని వెంటనే పెళ్లి చేసుకోలేను. మళ్ళీ మా నాన్న లోన్కి అప్లై చేయాలి, అందరినీ మళ్ళీ.